హాయ్ అండి, నేను మీ Rama. Welcome back to laxmichaitra vlogs. ఈరోజు మన కిచెన్లో క్యాప్సికమ్ కర్రీని ఎంతో రుచిగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. నేను చెప్పినట్టుగా ఎలా చేసాము అంటే సింపుల్గా చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా గ్రేవీ అనేది చేసి పెట్టామంటే క్యాప్సికమ్ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీ, పులావు దేనిలోకైనా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు లేటు, ఈ క్యాప్సికమ్ కర్రీని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఈ క్యాప్సికమ్ కర్రీ చేయడానికి ఇలా ఒక అర కేజీ దాకా క్యాప్సికమ్ ముక్కల్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటీని, అలానే ఒక మీడియం సైజ్ అంత ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని పేస్ట్ అనేది చేసి పెట్టుకోవాలి. ఇలా అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ అయితే పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైనాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే కొంచెం అంత కరివేపాకు కూడా వేసి చిటపటలాడేంత వరకు దోరగా ఫ్రై చేయాలి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ అంతా కొద్దిగా ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయల్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు ఉన్నాయి కదా, మొత్తాన్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలిసేంత వరకు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్మెంట్ చేసుకొని క్యాప్సికమ్ అనేది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. వల్ల క్యాప్సికమ్ అనేది చక్కగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటీ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు ఉప్పు కారం అంతా క్యాప్సికంలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయడం వల్ల క్యాప్సికమ్కి ఉప్పు కారం మసాలాలు అన్నీ కూడా బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు అనేది వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా కానీ మనం క్యాప్సికమ్ కర్రీ చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. సింపుల్గా పది పదిహేను నిమిషాల్లో అయితే అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిస్తే క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఇందులోకైతే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ చికెన్ మసాలా పొడి వేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకొని ఉడకనిద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా మన క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మీరు కూడా క్యాప్సికమ్ కర్రీ అనేది ట్రై చేయండి. దీన్ని రైస్లోకే కాదు, చపాతీ, పలావ్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching.